మనం పోయినప్పుడు తండ పోతుంటే ఇటువైపు ఇటువైపు మళ్ళీ పెద్ద మట్టి గుట్టలు కనబడుతున్నాయి ఆయన మళ్ళీ ఎందుకు వచ్చినాయి ఈ గుట్టలు మట్టి గుట్టలు అని బావులు బావులు తీయడం మొదలైంది అధ్యక్ష మళ్ళీ సరే చూద్దాం ఈ బావికి ఎంత ఖర్చు అయింది నీళ్ళే ఉంటున్నాయి అని చెప్పి కార్తీ బావి దగ్గర పోయినా పోయినప్పుడు అక్కడ అక్కడి నుంచి గొర్రెలు వస్తున్నాయి గొర్రెలు రాసుకునే రైతులు గొర్రెల కాపలు కూడా సోదరులు కూడా వచ్చారు వాళ్ళకేం చేసిన అధ్యక్ష వెంకట్రామయ్య వెంకట్రాములు రాజయ్య ఇద్దరు ఎందుకు రైతుల గురించి అనేది భయపడుతున్నారు రైతులు రైతులనే భయపడుతున్నారు అధ్యక్ష వాళ్ళకే మాట్లాడిన అధ్యక్ష నేను ఎందుకంటే ఇది ఇది ప్రజలకు సంబంధించిన బడ్జెట్ కాబట్టి ప్రజలతోనే మాట్లాడాలని మాట్లాడినా మీలాగా కమిషన్ కమిషన్ ఇచ్చిన మాట్లాడలే నేను రైతులతో మాట్లాడినా రైతులతో మాట్లాడినా అధ్యక్ష మా వెంకటరామయ్య మా రాజన్న ఇద్దరికి అభివృద్ధి ఇచ్చిన మా రవినాయక్ కూడా వినిపించిన వినిపించి ఇది ఏం మాట్లాడు దీని మీద నేను ఎట్లా అనిపిస్తుంది అని అడిగిన ఇలా మీకు అర్థం ఉంది సార్ దీంట్లో మా ఊర్లే వెంకటయ్య ఉండే ఆయన ఊర్లేతల వెంకటయ్య కూడా అందరూ ఉంది అన్నారు ఏ లేదయ్యో పొద్దునే ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చింది ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చి కంప్లైంట్ చేసింది మా వెంకటయ్య నన్ను కొట్టిండు జగన్ పిలిపించి మాట్లాడమని చెప్తే ఆయన పిలిపించిండు పెద్ద మనిషి ఎందుకు ఏం సంగతి అని అడిగితే నేను మా అమ్మగారింటికి నువ్వు పాలు నేను పోస్తా అన్నా నువ్వు పాలు వస్తే ఊక్కొని అన్నాడు నేను పోస్ తీరుతానంటే నన్ను కొట్టిండే పాలెక్కడి నీకు బరే లేదా పాలెక్కడి అని చెప్పి పెద్ద మనిషి అడిగింది అధ్యక్ష అడిగి నాకు నాలుగు ఉన్నాయి అన్నాడు అధ్యక్ష ఈ నాలుగు బర్లు ఎక్కడ ఒకటి కూడా లేకపో మా ఊరందరం చూస్తుంది యాభై మంది ఉన్నాం అందరి మీరు బర్రె లేదా ఎక్కడిదా అంటే అధ్యక్ష పోయిన బరే దొరికితే సచ్చింది బతికితే పోయింది దొరికితే మా అత్తయ్య ఒకటి ఎడితే నేను ఒకటి కొంటే నాకు నాలుగు బర్లు ఉంటాయి నాకే చూ ఇది కూడా ఉంది ఈ గవర్నర్ గారి ప్రసంగం అంతడు మించి ఒక అక్షరం అధ్యక్ష రైతులకు రుణమాఫీ చేసినారు రైతు భరోసా ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా ఈఎస్ కార్మికులకు ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా కార్మి ఆటో కార్మికు సేవలకు ఇచ్చినారు ఇరవై వందల రూపాయలు నా మహాలక్ష్మి అక్క జల్లవులకు ఇచ్చినారు రైతులకు బోనస్ ఇచ్చినారు పోం బంగారం ఇచ్చినారు ఏదిచ్చిన అధ్యక్ష నా విద్యార్థులు సోదరులకు స్కూటీలు ఇచ్చినారు అధ్యక్ష రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి సంతోషంగా పెట్టినారు ఎక్కడిచ్చిన అధ్యక్ష ఎక్కడిచ్చి గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు మాట్లాడి గౌరవ గౌరవ సభ్యులు వారు ఎన్నిక రెండు వేల పదమూడు ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల మేనిఫెస్టోలో కానీ మేనిఫెస్టో కంటే ముందు ఆయన పార్టీ పెట్టినప్పుడు కానీ ఒక అధికారంలోకి వచ్చేటప్పటికి ఒక పది లక్షల సార్లు దళితుని ముఖ్యమంత్రి చేయకపోతే ఆ మెడ మీద తల ఉన్నది వాళ్ళు నువ్వు ఇంప్లిమెంట్ చేసినావా ఇంప్లిమెంట్ చేసినావా చేసినావా ఆఖరి దళితుడికి మూడెకరాల ఎకరాల భూమిస్తా మోటార్స్తా ఒకటి యాడ్ చేస్తా ఆయన ధనవంతు చేస్తాను చేసినావా చేయలే మూడవది ఒక దళితుడు ప్రతిపక్ష నాయకుడు ఉంటే సంతలో పశువులు లాగా ఎమ్మెల్యేలు కొనుక్కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేసి దళిత వ్యతిరేకతను రూపించుకున్నావు ఇక పోతే చదిచా ఇంటికో ఉద్యోగం డబుల్ బెడ్రూమ్ ఎక్కడ అధ్యక్ష రైతులకు రుణమాఫీ చేసినారు రైతు భరోసా ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా ఈడిఎస్ కార్మికులకు ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా కార్మి ఆటో కార్మిక సోదరులకు ఇచ్చినారు ఇరవై ఐదు వందల రూపాయలు నా మహాలక్ష్మి అక్క జల్లవులకు ఇచ్చినారు రైతులకు బోనస్ ఇచ్చినారు పోం బంగారం ఇచ్చినారు ఏదిచ్చిన అధ్యక్ష నా విద్యార్థి సోదరులకు స్కూటీలు ఇచ్చినారు అధ్యక్ష రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి సంతోషంగా పెట్టినారు ఎక్కడి చూడ అధ్యక్ష ఎక్కడి సార్ గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు మాట్లాడి సీదాక సీదాక గౌరవ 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 సభ్యులు వారు ఎన్ని రెండు వేల పదమూడు ఎన్నికైన మేనిఫెస్టోలో ఎన్నికైన మేనిఫెస్టోలో కానీ మేనిఫెస్టో కంటే ముందు ఆయన పార్టీ పెట్టినప్పుడు కానీ ఒక అధికారంలోకి వచ్చేటప్పటికి ఒక పది లక్షల సార్లు దళితుని ముఖ్యమంత్రి చేయకపోతే ఆ మెడ మీద తల ఉన్నది నువ్వు ఇంప్లిమెంట్ చేసినావా ఇంప్లిమెంట్ చేసినావా చేసినావా ఆఖరి దళితుడికి మూడెకరాల ఎకరాల భూమి బోరేస్తా బోర్ ఇస్తా మోటార్స్తా ఒకటి ఎక్కడ ఉంటే ఒకటి యాడ్ చేస్తా ఆయన ధనవంతం చేస్తాను చేసినావా చేయలే మూడోది ఒక దళితుడు ప్రతిపక్ష నాయకుడు ఉంటే సంతలో పశువులు లాగే ఎమ్మెల్యేలు కొనుక్కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేసి దళిత వ్యతిరేకతను రూపించుకున్నావు ఇక పోతే సార్ దగ్గర ఇంటికో ఉద్యోగం డబుల్ బెడ్రూమ్